V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే.
గురుగారు, ముఖ్యంగా కార్తీక మాసంలో దానాలకు విశేషమని మనం ఇంత ముందర కూడా మాట్లాడుకున్నాము. ముఖ్యంగా ఆ మాసం అంతా దానాలు చేస్తుంటారు, లేదంటే కార్తీక పౌర్ణమి రోజు కానివ్వండి, అయిపోయే ముందర కానివ్వండి, మాసం కంప్లీట్ అయ్యే ముందు కానివ్వండి, ముఖ్యంగా బ్రాహ్మణులకు ఇచ్చేటప్పుడు దీపదానము అని, సాలగ్రామ దానము అని రకరకాల దానాలు ఇస్తూ ఉంటారు. అసలు ఈ దానాల్లో నిజంగా ఇవ్వాల్సిన వస్తువులు ఏంటి, ఏ వస్తువు ఇస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో వివరించండి.
చాలా మంచి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనకు శాస్త్రమందు దానాలలోకెల్లా ఉత్తమమైనటువంటి దానము మనము ఈ కార్తీక మాసం వచ్చిందంటే అన్నదానాన్ని చాలా విపరీతంగా చేస్తూ ఉంటాము. అలాగే దేవాలయాలకు వెళ్తే కార్తీక మాసం వచ్చిందంటే దీపదానాలు చాలా చేస్తూ ఉంటాము. మీరు అన్నట్టుగా సాలగ్రామ దానాలు చేస్తూ ఉంటాము, స్వయంపాక దానాలు ఒకటి కాదు రెండు కాదండి. ఈ కార్తీక మాసం వచ్చింది అని అంటే కనుక ఎక్కడ లేని దానాలన్నీ కార్తీక మాసంలోనే మనం చూస్తూ ఉంటాం. మామూలు ఇన్ జనరల్గా కార్తీక మాసం వచ్చింది అంటే దానాలకు చాలా ప్రతీక అని చెప్పడం జరిగింది.
అవును,
అయితే ఇక్కడ ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ప్రాముఖ్యత సంతరించుకుంటూ ఉంది. మనము కార్తీక మాసంలో దీపదానము అనేటటువంటిది చేయడం ద్వారా దీపదానము అనేటటువంటిది మన జీవితాన్ని అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనేటటువంటి ఒక ప్రతీకగా మనం దీపదానాన్ని చేస్తుంటామని ఒక అర్థము. అలాగే ఈ దీపదానం చేయడం వల్ల కార్తీక మాసంలో మన చనిపోయినటువంటి గతించినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్లకు కూడా వెలుతురుని ప్రసాదించినటువంటి విధంగా ఉంటాం. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో యమధర్మరాజు యొక్క కూరలు బయటకు వచ్చి అనేక రకాలైన విపత్తులు జరుగుతూ ఉంటాయి కాబట్టి అలాంటి విపత్తులకు కారణము ఉండకూడదు, అట్లాంటి విపత్తులు అనేటటువంటి జరగకూడదు అనేటటువంటి విధానంగా కూడా మనం దీపదానం చేస్తూ ఉంటాము. దీపదానానికి మరొక అర్థం ఏమిటి అంటే కనుక మనం ఎప్పుడైతే దీపదానము చేస్తూ ఉంటామో సంవత్సర కాలంలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకపోయినా, దీపం వెలిగించకపోయినా, దీపం దగ్గరికి వెళ్ళకపోయినా దాని యొక్క పాపం విపరీతంగా మనకు అంటుతూ ఉంటుంది. అలాంటి పాప ప్రక్షాళన చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో కూడా ఈ కార్తీక మాసంలో దీపం మన చేతులతోనే వెలిగించి మనమే దానం ఇవ్వడం ద్వారా దాని యొక్క పుణ్య ఫలితం మన ఖాతాలో జమ అవుతుంది కాబట్టి మనం దీపదానం చేస్తూ ఉంటాము.
ఓకే,
రెండవది సాలగ్రామ దానము.
విష్ణుమూర్తి ప్రీతిగా అంటే చా శాలగ్రామాలు ఎవరికి ఇస్తాము అంటే కేవలం బ్రాహ్మడికి మాత్రమే అర్హత, తీసుకున్నా ఇచ్చినా బ్రాహ్మడికి మాత్రమే అర్హత కలుగుతుంది. కాబట్టి సాలగ్రామాలు అంటే అర్థం ఏంటి? గతంలో చెప్పినటువంటి విధంగా విష్ణుమూర్తి యొక్క అంశతో కూడుకున్నటువంటివి గండకీ నదిలో దొరికేటటువంటివి సాలగ్రామాలు. కాబట్టి ఆ సాలగ్రామ దానాలు ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మనము బ్రతికి ఉండగానే మనం పుణ్యం సంపాదించుకున్నాము అంటే మనం ఏ లోకానికి వెళతాము అనేటటువంటిది కూడా మనం చేసే దానాల ద్వారా కూడా పైన యమధర్మరాజు లిఖిస్తూ ఉంటాడన్నమాట. కాబట్టి నువ్వు సాలగ్రామ దానాలు ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి నీ జన్మ అనేటటువంటిది ఉత్తమ జన్మగా లభిస్తుంది అనేటటువంటి ప్రీతిగా మనం ఏం చేస్తామంటే సాలగ్రామ దానాలు విష్ణుమూర్తి ప్రీతిగా ఇస్తూ ఉంటాం.
ఓకే.
విష్ణుమూర్తి ప్రీతిగా ఇచ్చాము అని అంటే కనుక మనకు తప్పకుండా వైకుంఠంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కేటాయించుకున్నాము అని అర్థము. తరువాత స్వయం పాక దానం ఇస్తూ ఉంటాం. స్వయం పాకం అంటే మనం తీసు తినేటటువంటి ఆహార పదార్థాల యొక్క వస్తువులు, బియ్యము, పప్పులు, కూరగాయలు ఇవి కూడా మనం ఇస్తూ ఉంటాము. అవి ఎందుకు ఇస్తాము అని అంటే కనుక బ్రతికి ఉన్నంత కాలము ఈ శరీరానికి ఆహారం యొక్క లోటు ఉండకూడదు, నాకే కాదు నా వంశస్థులు ఎవ్వరికీ కూడా ఆహార లోటు ఉండకూడదు అని చెప్పేసి ఏం చేస్తామంటే స్వయం పాకదానం బ్రాహ్మడికి ఒక్కడికి ఇవ్వడం ద్వారా మనం మామూలు రోజుల్లో ఇచ్చేదానికి ఆ రోజుల్లో ఇచ్చేదానికి పుణ్యం రెట్టింపు అని చెప్పాము.
అవును.
ఆ రెట్టింపు ఫలితం వల్ల మన కుటుంబానికి తిండికి లోటు ఉండదు అని అర్థము. కాబట్టి మన తిండికి ఎప్పటికీ లోటు ఉండదు, మనకే కాదు మన వంశాలకి ఎవ్వరికీ కూడా లోటు ఉండదు. ఇక మూడవది, చాలామంది గుమ్మడికాయలు కూడా ఇస్తూ ఉంటారు.
ఆహా.
దాన్ని కూష్మాండ దానము అని అంటుంటాం సంస్కృతంలో. కూష్మాండ దానము అనేటటువంటి శివుని ప్రతీకగా ఇస్తూ ఉంటాము. శివుడి యొక్క ప్రతీకగా ఇచ్చేటటువంటిది కూష్మాండ దానము. కాబట్టి మనం కూష్మాండ దానం ఇచ్చామనుకోండి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని అర్థం.
ఏ గుమ్మడికాయ ఇవ్వాలి గురుగారు?
మనకు బూడిద గుమ్మడికాయ ఇవ్వాలి, రాచగుమ్మడి ఇవ్వకూడదు.
బూడిద కొట్ అంటే కట్టేది
కట్టేది కట్టే గుమ్మడికాయ దానం ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకు ఇస్తాము అని అంటే కనుక అది దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం అంటే నెరి నెగిటివ్ ఇంపాక్ట్ని తీసేస్తుంది గుమ్మడికాయ. ఇంటికి ఎందుకు కడతాము? నెగిటివ్ ఇంపాక్ట్ కలగకుండా ఉండడానికి. అలాగే మీ జీవితంలో మీ మీద ఎవరికైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది, మీ మీద తీరనటువంటి కోరికలు ఉన్నాయి, మీ మీద నెగిటివ్ ఇంపాక్ట్తో పాటు నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఇలాంటి దృష్టిలన్నీ మీ మీద ఉన్నాయి అని అనుకుంటే గనక ఆ రోజున ఏం చెయ్యాలి అని అంటే గనక కార్తీక మాసంలో మనం గుమ్మడికాయ దానం ఇవ్వడం ద్వారా దృష్టి దోషము, నరదోషము, అలాగే ఇంట్లో ఉన్నటువంటి గ్రహపీడలు, అలాగే మన శరీరం మీద ఆవహించి ఉన్నటువంటి చెడు ప్రభావము ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాగే శివుడి యొక్క ప్రతిరూపకంగా కూడా మనం కూష్మాండ, ఇప్పుడు విష్ణుమూర్తికి సాలగ్రామ దానాలు ఉంటాయి, మరి శివుడికి శివలింగ దానం ఇవ్వలేం కాబట్టి దాని ప్రతీకగా కూష్మాండ దానం ఇస్తాం. కాబట్టి శివుడి ప్రతీకగా ఈ గుమ్మడికాయ దానం ఇవ్వడం అనేటటువంటిది ఆచారంగా పెట్టుకున్నాము.
ఓకే.
ఇలా చాలా అనేక రకాలైనటువంటి దా ఉసిరి దీప దానం ఇస్తూ ఉంటాము.
అవును.
అలాగే మనం చాలా మట్టుకు ఈ చిన్న చిన్న గ్లాసులలో బియ్యము లేదా నువ్వులో లేదంటే ఇతర ఇతర వస్తువులు వేసుకొనో మనం దానం ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే దీపదానము అన్నదానికి అర్థము అంధకారాన్ని తొలగించేటటువంటిది అని అర్థము. చాలా
ఇప్పుడు చాలా వరకు ఈ దానాలు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ సంకల్పం మనం చెప్పుకొని ఇవ్వాలి, మంత్రం వాళ్ళు చదువుతూ తీసుకోవాలి అని అంటూ ఉంటారు. కానీ ఈ ఉన్న హడావిడికి తీసుకునే తీసుకుంటారు, అక్కడ పడేస్తారు, అసలు మంత్రం కూడా చదవరు.
<chuckles>
మరి అది మన లెక్కలోకి వస్తుందా అండి?
నిజానికి <chuckles> నిజానికి దానము ఇప్పుడున్నటువంటి అంటే ఎవరిని తప్పు పట్టడానికి లేదు. దానము అన్నదానికి అర్థం ఏంటంటే చక్కగా మనం నిలబడి దానం ఇవ్వకూడదు. కూర్చుండి సంకల్పం చేసుకొని కార్తీక మాసంలో చేసేటటువంటి దానానికి ఒక ప్రత్యేకమైనటువంటి సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం చెప్పుకొని మనం మినిమం ఏం లేదన్నా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు సంకల్పం చెప్పుకొని ఆ ఏదైతే దానం ఇస్తున్నామో, ఏదైతే దానం తీసుకుంటున్నామో దానికి సంకల్ప విధానంతో తీసుకుంటేనే ఆ దానానికి పుణ్యము పురుషార్థం కలుగుతుంది తప్ప, మీరు అన్నట్టుగా హడావిడి జీవితంలో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ఈ రెండే మంత్రాలు తప్ప ఇంకా దానికి సంకల్పం ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు.
అవును.
మామూలు గోత్రనామాలు చెప్పేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. అలా కాకుండా కూర్చోవాలి. దానము తీసుకునేవాడు ఇచ్చేవాడు తప్పకుండా కూర్చునే తీసుకోవాలి తప్ప నిలబడి తీసుకోవడము, హడావిడిగా తీసుకోవడము, తొందరగా తీసుకోవడము, క్యూ కడుతున్నారమ్మా మంది ఎక్కువైపోతున్నారని చెప్పి తొందరపాటులో తీసుకోవడం, ఇవన్నీ ఇప్పుడున్నటువంటి విధానాల్లో అవి ఒక ప్రాసెస్గా వెళ్ళిపోయాయి.
అవును.
కానీ దానం అన్నదానికి చాలా రకాల అర్థాలు ఉన్నాయి. అవి దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి నియమాలు, సమయ సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా తీసుకోవడం అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి పని.
ఇప్పుడు ఈ దానం ఇస్తున్న పదార్థాలతో పాటు వస్తువులతో పాటు బ్రాహ్మణులకి దక్షిణ కూడా ఇవ్వాల్సి ఉంటుందా?
అవును.
దానికి సంఖ్య ఏమైనా చూసుకోవాలా? ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వచ్చా?
దక్షిణ అనేటటువంటిది స్తోమతను బట్టే ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరు ఇంతే ఇవ్వాలి, ఇంతే తీసుకోవాలి అనేటటువంటి నియమం ఎక్కడా ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. దక్షిణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే గనక నీకు వేదోచ్చారణ ద్వారా, వేద మంత్రముల ద్వారా నువ్వు ఇచ్చినటువంటి వస్తువుని అంటే నీ పాపాన్ని తీసుకుంటున్నావు. ఇప్పుడు దానం ఎందుకు చేస్తామండి? మనం చేసినటువంటి పాపకర్మలు పోవడానికి, మనం చేసినటువంటి కర్మ ఫలితం నుంచి తప్పుకోవడానికి, మనం తెలుసో తెలియకనో జ్ఞానంతో కానీ అజ్ఞానంతో చేసినటువంటి పాపాలను మనము ఇతరులకు ఇస్తున్నాము, ఇతరులు స్వీకరిస్తున్నారంటే తప్పకుండా దక్షిణాదానం. దక్షిణాదానం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక ఒక బ్రాహ్మణి నువ్వు ఉద్ధరించిన వాడు అవుతావు, ఒక బ్రాహ్మణి పోషించిన వాడు అవుతావు. నువ్వు ఒక రూపాయి ఇచ్చినా పోషణాకారకమే. అంటే బ్రాహ్మణికి దక్షిణ అనేటటువంటిది పోషణాకారకంగా ఉంటుంది. బ్రాహ్మడికి మీరు అన్నట్టుగా బిజినెస్లు ఉండవు, వ్యాపారాలు ఉండవు, ఎన్నో రకాలైనటువంటి క్రియలు ఉండవు. వేరే వాళ్ళకి ఏంటంటే ఒక మార్గం కాకపోతే ఇంకో మార్గంలో బ్రతకదు. కానీ బ్రాహ్మడికి ఒక ఆలయం తప్ప వేరే అన్యదా ఏమీ ఉండట్లేదు. కాబట్టి ఆ బ్రాహ్మడికి పోషణాకారం అంటే ఏంటి? మనం ఇచ్చేటటువంటి దక్షిణనే పోషణ.
ఇంకోటి, మనం దానంలో ఏదైనా లోపం చేశాము లేదా దానంలో ఏదైనా ఒక వస్తువు మర్చిపోయాము అని అనుకోండి, దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేటటువంటిది దక్షిణ అని అర్థము.
ఓకే.
దానంలో ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. అన్ని వస్తువులు మనం సమ సమకూర్చలేము సమకూర్చలేము కాబట్టి మనం ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నాం, దక్షిణాదానాన్ని ఇస్తున్నాం. దక్షిణలో కూడా రెండు మూడు అర్థాలు ఉన్నాయి, నానా అర్థాలు ఉంటాయి. అది మనము ధర్మబద్ధంగా చూడాలి అని అంటే కనుక నువ్వు ఇచ్చే దానం ఏదైతే ఉంటుందో నీకు పుణ్యాన్ని వేద మంత్రాల ద్వారా ఇస్తున్నాడు కాబట్టి నువ్వు దానికి ప్రతిఫలంగా ఇచ్చేటటువంటిది దక్షిణాదానము. అలాగే నువ్వు ఏదైతే వస్తువులు దానం ఇస్తున్నావో అందులో ఏదైనా వస్తువు మర్చిపోయినా, ఏదైనా లోపం జరిగినా, లేదంటే ఏదైనా మనం వస్తువు తక్కువ పెట్టినా దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేటటువంటిది దక్షిణ అని శాస్త్రం అండి.
అయితే మనకి కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజుల్లో భాగంగా క్షీరాబ్ది ద్వాదశి కూడా ఒకటి ముఖ్యమైన రోజుల్లో. ఆ రోజున విశేషంగా తులసి అమ్మ కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు చాలా మంది. కొంతమంది అంటే ఈ కళ్యాణం చేయాలి అని అంటే ముందర వాళ్ళు మన కుటుంబంలో ఎవరో ఒకరు చేసి ఉండాలేమో, ఇది కూడా వంతెన ప్రకారంగా చేయాలేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నిజంగా ఈ విధానం అంతా కూడా అలా వంతెన ఉంటేనే చెయ్యాలా, లేదు అంటే ఎవరైనా చేసుకోవచ్చా? అసలు ఆ రోజున పొద్దున్న నుంచి మనం పాటించాల్సిన నియమాలు ఏంటో వివరించండి.
సరే అమ్మా. క్షీరాబ్ది ద్వాదశి ముందుగా ఎలా వచ్చింది? పాల సముద్రం మనకి మదన మదనించేటప్పుడు అమ్మవారు వచ్చింది, లక్ష్మీ అమ్మవారు వచ్చింది అని చెప్తాము.
అవును.
మహాలక్ష్మి అమ్మవారు కలశాన్ని పట్టుకొని, స్వర్ణ కలశాన్ని పట్టుకొని పాల సముద్రం నుండి బయటికి వచ్చారు, ఉద్భవించారు. ఆ రోజు మహావిష్ణువు మహాలక్ష్మి యొక్క అమ్మవారి కళ్యాణంగా కూడా చెప్పబడుతుంది. మహాలక్ష్మి ఉద్భవించిన రోజుగా కూడా మనకి చెప్పబడింది శాస్త్రంలో. తులసి కళ్యాణం అనేది అందరూ చేసుకునే వీలుంటే చేసుకోవచ్చు, చేసుకోకూడదు అనేదేం లేదు.
వంతెన అదంతా ఏమీ లేదు. ఓకే.
చేసుకోకూడదు అనేదేం లేదు. మనకి చేసుకోగలము అంటే చేసుకోవచ్చు, లేదు అని అంటే తులసి పూజ మాత్రమే ఆ రోజు చేసుకోవచ్చు. చేసుకోలేని వాళ్ళు, కళ్యాణం అదంతా చేసుకోలేని వాళ్ళు తులసి పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ఎలాగో
ఇప్పుడు కళ్యాణము అనంటే మామూలుగా ఏదైతే వివాహం జరుగుతుంటుందో తంతంతా కూడా ఆ తంతు అంతా ఆచరించాల్సిందేనా తులసి కళ్యాణంలో కూడా?
దేవాలయాల్లో ఆచరిస్తారు, మనం ఇళ్ళల్లో ఆచరించలేము.
ఆ!
వివాహ తంతు అంతా ఆచరించాల్సిందే తులసి కళ్యాణంలో కూడా.
ఓకే. ఆ!
కళ్యాణం అంటేనే వివాహ తంతు అంతా ఉంటుంది.
అవును. అవును.
దేవాలయాల్లో ఆచరిస్తారు, శాస్త్రోక్తంగా దేవాలయంలో చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇళ్లల్లో అలా చేసుకోలేం కదా మన గృహంలో.
అవును.
అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే తులసి కోటలో ఉసిరి చెట్టుని తీసుకొచ్చి పెట్టుకొని మనం ఇద్దరికీ కలిపి పూజ చేస్తున్నాం.
హ్మ్.
తులసి దామోదరుడికి కలిపి పూజ చేస్తున్నాం. ఉసిరి చెట్టు అంటే మనం దామోదరుడికి సంకేతంగా మనం భావిస్తాం ఆ రోజు.
అవును.
ఎలా చేసుకోవాలి, ఎన్ని దీపాలు పెట్టుకోవాలి, పూజా విధానం, పంచోపచార చేయొచ్చు.
హ్మ్. ఓకే.
పసుపు, కుంకుమ, గంధము, పూలు, అక్షంతులు, దీపారాధన, షోడశోపచార పూజ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ముందుగా చేయాల్సింది ఏంటి అని అంటే మనం తులసి కోటని శుభ్రపరచుకోవాలి. ఆ ప్రతి ఒక్కరూ ఇళ్ళలో శుభ్రంగానే పెట్టుకొని ఉంటారు.
హ్మ్.
ఇంకా కొంచెం రంగులు వేసుకొని దాంట్లో దామోదర వృక్షం, ఉసిరి చెట్టు పెట్టుకొని, ఇంకా షోడశోపచార పూజ,
అవును. ఉసిరి చెట్టు. హ్మ్.
దామోదర అష్టకము, తులసి అష్టకము, ఇవన్నీ గృహంలో చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
ఏం చేస్తారు అంటే ఒకటి మంగళసూత్రం రెడీ చేయండి.
ఆహా!
పసుపు తాడు, పసుపు కొమ్మ,
ఓకే.
తొమ్మిది పోగులు కానీ పదకొండు పోగులు కానీ ఇంట్లో రెడీ చేసి ఉసిరి చెట్టు దగ్గర ఉంచాలి.
హ్మ్.
వివాహం ఇంట్లో చేయలేం కాబట్టి
హ్మ్.
తీసుకొని పూజ అనంతరం దామోదర వృక్షానికి తాకిచ్చి తులసి వృక్షంలో చెట్టులో మనం పెట్టాలి, కట్టచ్చు.
హ్మ్.
తులసి అమ్మవారికి చీర అయితే చీర పెట్టుకోవచ్చు తాంబూలంలో, లేదా రెండు బ్లౌజ్ పీసులు, గాజులు.
హ్మ్. ఓకే.
ముందుగా ఎందుకు చేయాలి ఇది అంటే శాస్త్రంలో మనకు ఒక కథ చెప్పి ఉంది.
ఆహా! ఏంటండి ఆ కథ?
అంబరీషుడు అని ఒక రాజు ఉంటాడు.
హ్మ్.
ఆయన ఏకాదశి వ్రతాలు అన్నీ చేస్తుంటారు అనమాట.
హ్మ్.
ద్వాదశి, ఏకాదశి వ్రతం అయిపోగానే ద్వాదశి వస్తుంది మనకి.
అవును.
ద్వాదశి రోజు ఆయన ఎవరో ఒకరికి అతిథి భోజనం పెట్టే ఆయన ఏకాదశి వ్రతాన్ని విరమణ చేస్తారు.
హ్మ్.
ఆ టైంలో దుర్వాస మహర్షి కనిపిస్తారు.
హ్మ్.
గొప్ప మహర్షి, నేను ఆహ్వానిస్తున్నాను, మీరు అతిథిగా రావాలి, భోజన స్వీకారం చేయాలి, మీరు వచ్చి భోజనం చేస్తేనే నేను ఏకాదశి వ్రతాన్ని విరమణ చేయగలను అని చెప్తారు.
హ్మ్.
సరే అని చెప్పేసి దుర్వాస మహర్షి స్నానానికి స్నానానికి నదికి వెళ్తారు.
హ్మ్.
ఇక్కడ ఏకాదశి వ్రతం చేసే వాళ్ళు ముందుగా గుర్తుంచుకోవాల్సిన విషయం అంటే ద్వాదశి తిథి అయిపోయేలోపే భోజనం చేయాలి.
ఆహా! ఓకే.
అంటే మేము ఏకాదశి వ్రతం చేసాము, ద్వాదశి మరుసటి రోజు ఏ ఏ టైం కంటే ఆ టైంకి తింటాము అంటే మనం ఏకాదశి వ్రతం చేసిన ఫలితం రాదు.
హుహుహు.
ద్వాదశి తిథి అయిపోయే లోపే మనం భోజనం చేయాలి.
ఓకే.
ఒకవేళ ఉదయం ఆరు గంటలకే తిథి అయిపోతుందంటే ఆరు గంటల లోపే భోజనం చేయాలి.
హుహుహుహు. ఓకే. ఇది ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. లేదంటే వ్ర- ఆ ఫలితం ఉండదు.
ఇది ఖచ్చితంగా చూసుకోవాలి, రాదు.
హుహు.
ఇంకా దుర్వాస మహర్షి స్నానానికి వెళ్తారు.
హ్మ్.
లేట్ అయిపోతుంటుంది. రాజు అరే ఏకాదశి తిథి అయిపో వస్తుంది, ఎలా నేను వ్రతం ద్వాదశి తిథి అయిపోతుంది, నేను వ్రతం భంగం కలుగుతుంది కదా ఇప్పుడు ఏం తీసుకోకపోతే అని ఆయన్ని మనసులో తలుచుకొని గంగ స్వీకరిస్తారు.
హ్మ్. ఇప్పుడు నాకు ఒకటి అర్థం అవ్వలేదు. ఏకాదశి ఉపవాసం ఉన్నాం, ఈరోజు పొద్దున్న నుంచి ఏకాదశి ఉంది అనుకోండి, ద్వాదశి అయిపోయే లోపు అని అంటే రేపు పొద్దున్న వరకు ఏకాదశి ఉంటది, ఎల్లుండి ద్వాదశి అయిపోతుంది కదా, అంటే రెండు రోజులు ఉపవాసం ఉండాలి ఇక్కడ?
ఒక్కరోజే. ఇప్పుడు ఏకాదశి తిథి మనకి సూర్యోదయం అప్పుడు ఏ తిథి ఉంటే ఆ తిథి.
ఉమ్.
ఏకాదశి ఈ రోజంతా ఉపవాసం ఉంటాం. ఈ రోజు ఏకాదశి అయిపోతే మరుసటి రోజు ద్వాదశి వస్తుంది కదా.
హ్మ్. ప్రారంభం అవుతుంది కదా, అయిపోయే లోపు అన్నారు కదా.
అవును, అయిపోయేలోపు అంటే అయిపోయేలోపు మీరు ఎప్పుడైనా తినచ్చు.
ఓకే,
స్టార్ట్ నుండి ఎండ్ వరకు ఎప్పుడైనా తినచ్చు.
అంటే రేపు ఏకాదశి ఎప్పుడైతే ఎండ్ అయిపోయిందో, ఎండ్ అయిన తర్వాత ద్వాదశి ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు ఎప్పుడైనా తినొచ్చు.
ద్వాదశి ఎండింగ్ లోపల ఎప్పుడైనా తినచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క టైం మనకి ఏమవుతుందంటే ఏకాదశి మధ్యాహ్నం నుండి రావడము, మరుసటి రోజుకి అర్లీగా అయిపోయి ద్వాదశి వచ్చేయడము, అర్లీగా ఉ- ఉదయాన్నే ఆరుకి ఏడుకే ద్వాదశి తిథి వచ్చేస్తుంది.
అవును, వెళ్ళిపోవడం. ఉమ్. ఉమ్, ఉమ్. వచ్చేస్తుంది.
ఒక్కొక్కసారి ఏమైపోతుంది, ద్వాదశి తిథి కూడా త్వరగా అయిపో వచ్చేస్తుంది, నైట్ వచ్చేసి అలా.
ఉమ్, ఉమ్. ఓకే.
అలాంటి టైంలో ద్వాదశి తిథి అయిపోయే లోపలే చేసుకోవాలి మనం.
ఉమ్మ్. కొంతమంది మరి ఏకాదశి ద్వాదశి రెండు రోజులు చేసేవారు ఉంటారు చాలా వరకు.
ఉహు, లేదు.
అప్పుడు ఎట్లా చేయొచ్చు?
ఏకాదశి తిథి వ్రతం ఎలా చేయాలి అంటే ముందు దశమి రోజు నైట్ ఏమీ తినకూడదు,
ఉహుం. ఓకే.
పలహారం మాత్రమే స్వీకరించాలి.
ఉమ్.
ఏకాదశి అంతా ఉపవాసం ఉంటాం మనం, రైస్ ఏది తీసుకోకూడదు, అన్నం టిఫిన్స్ ఆరోగ్యరీత్యా తినచ్చు, పలహారము ఆరోగ్యరీత్యా.
ఉమ్. టిఫిన్స్ అవి తినొచ్చా? ఓకే.
ఏ ఉపవాసం ఏ పూజ అయినా ఆరోగ్యరీత్యా చేయాలి.
ఉమ్.
ముందుగా మనం ఇది గమనించుకోవాలి.
అవును అవును.
ఏకాదశి మరుసటి రోజంతా ఉపవాసం చేస్తాం, ద్వాదశి పొద్దున్నే స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
మనం ఏ- చేసుకొని పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత స్వామికి నైవేద్యం పెట్టుకొని ప్రసాదంగా తినేసేయచ్చు.
ఉహుహు. ఓకే.
ద్వాదశి రోజు ఉపవాసం లేదు, లేదు, ఉండకూడదు కూడా.
లేదు. ఓకే. ఉహుం. ఎందుకని?
ఏకాదశి వ్రతం ఫలితం రాదు. మనం ఏకాదశి వ్రతము అంటే దశమి రాత్రి నుండి ఏకాదశి అంతా ద్వాదశి ఉదయం వరకు పూజ అయిపోగానే మనం భుజించాలి, తినేసేయాలి.
ఓహో. ఉమ్. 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 తినేసేయాలి. ఓకే. కొంతమంది చెప్తూ ఉంటారు కదా మామూలుగా, అంటే ఉపవాసం ఉన్న ముందు రోజు కదా అని చెప్పి ఓ ఆత్రంగా ఇంకా అయిపోగానే పొద్దున్నే వెంటనే దీపారాధన అయిపోగానే తినేయొద్దు, లంచ్ టైం వరకు ఆగి ఖచ్చితంగా లంచ్లోనే మళ్ళీ తినాలి అని చెప్పి.
అంటే మ- ఉదయం పూజ అయిపోగానే తినేయాలి ద్వాదశికి అయితే.
ఉమ్.
అంటే హెవీగా తినకూడదు, మనం ముందు రోజంతా ఉపవాసం ఉంటాం కాబట్టి నార్మల్గా అంటే అది శాస్త్రానుసారంగా మనం కొంచెం స్వీకరించాలి, అన్నాన్నే స్వీకరించాలి.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
ఎందుకంటే ఏకాదశి అంతా మనం అన్నం తినం కాబట్టి అన్నాన్ని మాత్రమే తినాలి ద్వాదశి రోజు.
తినలేదు. ఉమ్.
మళ్ళీ టిఫిన్ అది చేస్తారంటే చేయకూడదు, టిఫిన్ ప్లేస్లో అన్నమే తినాలి, కొంచెమైనా తీసుకోవాలి, హెవీగా తీసుకోకూడదు.
ఓకే. ఉమ్. ఉహుహు. ఓకే. ఓకే. ఉమ్.
అలా
మరి ఇప్పుడు ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి రోజున ముఖ్యంగా ఇప్పుడు ఈ పూజ అంతా మీరు చెప్పిన ఈ విధానం అంతా ఆచరించడం సాయంకాల సమయంలోనైనా ఉదయం కూడా చేసుకోవచ్చా?
సాయంకాల సమయంలోనే చేస్తాం.
సాయంకాలం అంటే ఆ రోజు పొద్దున్న నుంచి ఉపవాసంలో ఉండాలా?
ఉమ్, ఉండాలి. ముందు ఏకాదశి ఉపవ్రతం చేసి ఉంటాము,
ముందు రోజు ఏకాదశి రోజు ఉన్నాము, ఈవినింగ్ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ద్వాదశి కంప్లీట్ అవ్వక ముందే తినేయాలి అని అంటున్నారా?
కంప్లీట్ కాకనే తినేయాలి.
ఓకే.
ఇప్పుడు ఉదయం మనకి ద్వాదశి వచ్చేసి ఉంటుంది, సాయంత్రానికి ఉండదు, మనం తినేసేయాలి.
అవును అవును. ఉండదు. ఓకే.
మరి ఇప్పుడు ఈ పూజ ఒకవేళ ఎర్లీగా అయిపోతుంది అనుకోండి ద్వాదశి, ఒకవేళ సాయంకాలం నాలుగు అవసరం లేదు.
ద్వాదశికి ఉపవాసం చెప్పలేదు, తినేసే సాయంత్రం పూజ చేసుకోవాలి.
ఓహో, తినేసి చేయొచ్చు ఈ పూజ అంతా కూడా, కళ్యాణం.
తినేసి చేయొచ్చు ఈ పూజ అంతా, ఈ కళ్యాణం అంతా తినేసి, ఎందుకంటే సాయంత్రమే చేస్తారు కాబట్టి తినేసే చేసుకోవాలి.
ఉమ్. ఓకే ఓకే ఉహుహు.
ద్వాదశికి ఉపవాసం ఎక్కడ చెప్పలేదు.
ఓకే.
ఇలా ఆ రాజు మనం కథలో ఉన్నాం, <laughs> అంబరీషుడు గంగ స్వీకరిస్తాడు.
అంబరీషుడు. ఉమ్. ఉమ్.
దివ్య దృష్టితో దుర్వాస మహర్షి అంతా దీన్ని గమనిస్తారు.
ఉమ్.
వచ్చి రాజు పైన కోపగించుకొని చాలా యుద్ధం చేసినట్టుగా, ఇంకా నేను నిన్ను సంహరిస్తాను అన్నట్టుగా శాపనార్థాలన్నీ పెట్టేస్తారు.
ఉమ్.
ఎవరిని శరణు కోరాలి ఇంకా రాజు? విష్ణుమూర్తి.
ఉమ్.
విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా మీకు తెలుసు, ఇలా జరిగింది అని బాగా ఏడ్చి ఇది చేసేస్తారు.
ఉమ్. ఆ.
ఎందుకు ఇలా, నాకు నేను మీ మీద భక్తితోనే చేస్తాను, నేను ఆ అతిథికి అగౌరవపరచలేదు, మీ మీద భక్తితోనే నేను ఇలా చేస్తాను, నేనేం భోజనం కూడా చేయలేదు, గంగ మాత్రమే స్వీకరించాను, మీకు తెలియదంటూ ఏమీ లేదు అని అని విష్ణుమూర్తి దగ్గర వేడుకుంటారు.
ఉమ్. ఉహుహు.
అప్పుడు విష్ణుమూర్తి ఆయన ఒక సుదర్శన చక్రాన్ని దుర్వాస మహర్షి పైన ప్రయోగిస్తారు.
ఆహా.
అంటే భక్తుల కోసం భగవంతుడు ఏమైనా చేస్తాడు అనడానికి ఇది ఒక నిదర్శనం ఈ కథ.
ఉమ్. అవును.
దుర్వాస మహర్షి పైన ప్రయోగిస్తే ఒకసారి విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని ఉపయోగ ప్రయోగం చేసిన తర్వాత దాన్ని ఆపగలిగే శక్తి ఎవరికీ లేదు, ఆయనకు కూడా లేదు అంటారు.
ఉమ్. ఆహా.
ఇంకా దుర్వాస మహర్షి పరిగెత్తి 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 పోయి శివుడి దగ్గరికి వెళ్తాడు, బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు, మేమేం చేయలేము మేమేం చేయలేమని చెప్తారు.
ఉమ్.
ఇంకా లాస్ట్కి నారదముని ఇలా అంబరీషుడి దగ్గరికే వెళ్ళు అని చెప్తారు.
ఉమ్. ఉహు.
ఇంకా దుర్వాస మహర్షి ఈయన దగ్గరికి, రాజు దగ్గరికే వచ్చి ఎలాగైనా నన్ను ఈ సుదర్శన చక్రాన్ని నుండి నా ప్రాణాన్ని కాపాడు, ఇప్పుడు నువ్వు వేడుకుంటే తప్పితే మీ స్వామి ఇది ఆగేలాగా లేదు అని చెప్పేసి ఆ రాజుని ప్రాధేయపడతాడు, వేడుకుంటాడు.
అవును. ఓకే. ఉమ్.
ఇంకా మళ్ళీ అంబరీషుడు విష్ణుమూర్తిని ఏదో తెలుసో తెలియక తప్పు జరిగిపోయింది స్వామి, వదిలేయండి, మీరు కొంచెం శాంతపరచండి, మీరు శాంతింపజేసి ఆ సుదర్శన చక్రాన్ని వెనక్కు తీసుకోండి ఆయన పైనుండి అని చెప్పేసి వేడుకుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని తర్వాతనే మనకి ఈ క్షీరాబ్ది ద్వాదశి వెలుగులోకి వచ్చింది. అది ఇది ఈ వృత్తాంతం అంతా క్షీరాబ్ది ద్వాదశి రోజు జరిగింటుంది.
ఓకే ఓకే.
అంటే భక్తుల కోసం భగవంతుడు వస్తాడు ఉంటాడు అనడానికి ఈ కథ ఒక నిదర్శనం అన్నమాట.
అంటే ఈ రోజున ఈ కథ వినటం కానీ చదవటం కానీ చేయటం వల్ల ఫలితం ఉంటుందంటారా?
ఉంటుంది. ఇప్పుడు ఈ మనకి కార్తీక మాసంలో ప్రతిరోజు ముఖ్యమైనది, విశేషమైనది.
ఉమ్. అవును.
మనం ఏం చెప్తాం? భగవత్ ఆరాధన అని చెప్తాం, భగవద్ ధ్యానం.
అవును. ఉమ్.
ఏది చేసినా, శ్రవణం చేసినా, విన్నా, చూసినా మంచి ఫలితమే వస్తుంది.
ఉమ్.
ఈరోజు కూడా ఈ కథ విన్నా, మనం భగవంతుని గురించి తెలుసుకున్నా, కృష్ణుడి గురించి విన్నా, ఏది చేసినా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు పూజా ప్రాసెస్ చెప్తున్నాం కదా మనము.
ఓకే. ఉమ్.
షోడశోపచార పూజ అంతా ఇచ్చుకొని మనం ముత్తైదులకి తాంబూలం ఇస్తాం.
ఉమ్.
అందరూ రెండు జాకెట్ పీసులు, పళ్ళు అలా ఇస్తారు. ఈసారి ఉసిరికాయలు ఇవ్వండి దానం.
అవునా?
రెండు ఉసిరికాయలు.
ఎందుకని?
మనకి సాక్షాత్తు జగద్గురువులకే బ్రాహ్మణ ఆవిడ ఎండిపోయిన ఉసిరికాయ దానం ఇచ్చింది. జగద్గురులే స్వీకరించారు.
అవును.
కనకధార స్తోత్రం.
అవును.
బంగారు ఉసిరికాయలు వర్షం కురిసింది.
వర్షం కురిసింది.
మనం కూడా ఉసిరికాయలు దానం చేస్తే ఈరోజు అలాంటి బంగారు ఉసిరికాయల వర్షం భగవంతుడి అనుగ్రహంతో మనకి కురిపిస్తుంది.
అంటే ముత్తైదులకు వాయనం ఇచ్చేటప్పుడైనా లేదంటే బ్రాహ్మణ్స్ కూడా పురోహితులకు కూడా ఇవ్వచ్చా?
ఎవరికైనా కూడా ఉసిరికాయలు దానం ఇవ్వండి. తాంబూలంలో ఉసిరికాయలను చేర్చుకోవాలి.
ఓకే.
మనకి ఏదైనా ఈ కాలంలో ఉసిరికాయలు దానం ఇవ్వడము, తినడము అనేది శాస్త్రము, సైన్స్ రెండు మనకు జబ్బులు ఎక్కువ.
అవును.
వీటి నుండి మనం తప్పించుకోవడానికి ఉసిరికాయని తినాలి అంటారు. మనకి చాలా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది ఉసిరికాయ తినడం వల్ల. ఈ సీజన్లోనే ఎక్కువ వస్తాయి అవి.
అవును.
అందుకే మనకి సీజనల్ ఫుడ్స్ తినాలి అంటాం. ఫ్రూట్స్ కానీ ఫుడ్స్ కానీ తీసుకోవాలి అంటారు, మన బాడీకి సెట్ అవ్వడానికి, మనకి ఏవి అనారోగ్యం చేయకున్నట్టు ఉండడానికి.
అవును.
ఇలా తాంబూలంలో ఉసిరికాయలను చేర్చి మనం తాంబూలం ఇవ్వడం వల్ల ఖచ్చితంగా నెక్స్ట్ సంవత్సరానికంతా మీ ఆర్థిక పురోగతి చాలా మెరుగుపడుతుంది.
ప్రతి ఒక్కరికి కావాల్సింది కూడా అదే.
ఉసిరికాయలను మనం తాంబూలంలో రెండు ఉసిరికాయలే, లేదా మేము ఎక్కువ మంది వస్తారు అని ఇచ్చుకో, ఒకటైనా ఇవ్వండి, దానం ఇవ్వ.
ఓకే.
ఉసిరికాయలు దానం చాలా మంచిది.
ఓకే.
అంటే ఇక్కడ తీసుకోకూడదు అని మరి కొంతమంది ఆలోచిస్తారంటే మీరు సంతోషంగా తీసుకోవచ్చు ఉసిరికాయ దానం. తీసుకున్నా మంచిదే, ఇచ్చినా మంచిదే.
నష్టమేమీ లేదు తీసుకోవడం వల్ల.
లక్ష్మీదేవి చాలా మంచిది.
తీసుకున్న వాళ్ళకు కూడా ఆర్థిక అభివృద్ధి.
ఆ జగద్గురులే తీసుకున్నారంట, మనం ఎంత చెప్పు, అది ఎండిపోయిన ఉసిరికాయ తీసుకున్నారు ఆయన దానం.
ఓకే. అవును. అవును.
అవునా కదా? అంతటి వాళ్ళే దానంగా తీసుకున్నప్పుడు మనం తీసుకోవడంలో అసలు మనం ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు.
అవసరం లేదు. ఇప్పుడు ఎలాగో ఉసిరికాయ దానం ఇవ్వడము అని అంటే మనం ఆర్థికంగా డెవలప్ అవడం కోసం, అంటే దీనికి సంబంధించిన స్తోత్రమే కనకధార, అది కూడా చేసుకోవచ్చు అంటారా ఆ రోజున?
అది చేసుకున్నా కూడా చాలా మంచిది. ఉసిరికాయల దీపం పెట్టుకున్నా కూడా చాలా మంచిది.
ఓకే.
ఒక శ్లోకం కూడా ఉంది, ఒక పదహారు సార్లు చేసుకున్నా కూడా చాలా మంచిది.
ఏంటండి ఆ శ్లోకం?
తులసి శ్రీ సఖి ప్రియే శివే పాపహరణి నమస్తే నారదానుతే నారాయణి ప్రియే. ఈ శ్లోకం పదహారు సార్లు మనం తులసి కోట వద్ద చదువుకున్నా కూడా చాలా మంచిది. నిత్యము చదువుకున్నా చాలా మంచిది.
ఓకే. అంటే ఈ కార్తీక మాసంలోనా విడిగా కూడా?
విడిగా నిత్యం మనం తులసి ఆరాధన చేస్తాం కదా, ఉదయాన్నే లేచి దీపం పెట్టుకుంటాం.
అవును. అవును.
పదహారు సార్లు చదువుకున్నా చాలా మంచిది.
ఓకే. ఇప్పుడు ముఖ్యంగా ఇది ఇస్తున్నప్పుడు చేయాలా, లేదు అంటే పూజ చేస్తున్నప్పుడే చేయాలా ఆ రోజున విశేషంగా?
ద్వాదశి రోజు పూజ అయిపోయిన తర్వాత చేయొచ్చు, లేదా తులసి కోటకు మనం ప్రదక్షిణ చేస్తాం. ముందుగా ఒక విషయం ఏంటంటే అందరూ ప్రదక్షిణ చేసే విధంగానే తులసి కోటను పెట్టుకోండి ఆ రోజు మాత్రం.
అంటే ఒక మనం గోడకు పెట్టేస్తాం కదా, ఇది మాత్రం ఖచ్చితంగా ఆ రోజు మనం ప్రదక్షిణ చెయ్యాలి, తులసి ప్రదక్షిణ.
గోడకు పెట్టేస్తాం. అవును. కానీ ముందర చేస్తాంగా, తిరిగేటట్టు చేయకపోయినా.
అలా కాకున్నట్టు దీనికి రీప్లేస్ ఏం లేకోకుండా దామోదరుడికి తులసికి మనం ప్రదక్షిణ చేసేలాగే అరేంజ్ చేసుకుంటే చాలా మంచిది.
ఓకే, ఇంట్లోనే పెట్టి చేసుకోవచ్చా?
ఇంట్లోనే పెట్టి చేసుకోవచ్చు.
మధ్యలో పెట్టుకొని
మధ్యలో మనం ప్రదక్షిణ చేసే టైంలో ఈ మంత్రం శ్లోకం చెప్పుకున్నా కూడా సరిపోతుంది.
ఎన్ని ప్రదక్షిణలు చేయొచ్చు అంటారు?
మూడు, ఐదు, ఒకటి, ఏది చేసినా భక్తి కొలది.
ఎట్లాగో పదహారు సార్లు చదవమన్నారు కదా, మరి పదహారు సార్లు తిరగొచ్చు అంటారా చదువుతూ?
అందరూ పదహారు సార్లు తిరగలేరు కదా,
ఏముందండి అక్కడక్కడే కదా,
అందరు తిరగలేరు కదమ్మా, కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు.
ఆహా.
ఏ మనం ఏ పూజ చేసినా భక్తి, శ్రద్ధ, ప్రేమ ఇవి ఉండాలి భగవంతుని పైన.
అవును,
అంతే.
ఓకే,
ఇలా చేసుకుంటే చాలా మంచిది క్షీరాబ్ది ద్వాదశి రోజు.
ఓకే, తిని ఆచరించవచ్చు ఈ పూజ, నియమం అయితే ఏమీ లేదు.
ఏం లేదు.
అండ్ ముత్తైదువులకి వాయనంతో పాటు ఉసిరికాయలు దానం ఇవ్వాలి, ప్రదక్షిణ ఖచ్చితంగా చేయాలి, అక్కడక్కడే కాదు చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేయాలి.
చేయాలి.
ఈ మూడు నియమాలు కాస్త దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది ఓకే, సంతోషం అండి.
సరిపోతుంది.
నిజంగా చక్కటి విధానాన్ని అయితే వివరించారు. నేనే అనుకుంటున్నా మనసులో మంచి రెమెడీ ఏదో ఒకటి తీసుకొస్తారు కదా మా అందరి కోసం, ఏమైనా తెచ్చారా లేదా అని అడిగేలోపే మీరే చెప్పారు.
తెచ్చానండి, అందరి కోసమే కదా.
సంతోషం అండి, ధన్యవాదాలు.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.